హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు భోగిలో భోగి మంటల్లో పాత సామాన్లు, పాత చెత్త తగలేస్తాం. కానీ మన నాయకుల్లో బుర్రలో ఉన్న కూడుకట్టుకున్న చెత్త పగ తగలబెట్టండి సార్. నిరుద్యోగుల మీద ఆటలాడుతున్న ఒక క్రూయల్ మెంటాలిటీని తగలబెట్టండి. ముఖ్యంగా డిఎస్సి అభ్యర్థులకి తీరని అన్యాయం జరిగింది డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. ఈ అవకతవకలు ఎలా జరుగుతున్నాయి, దీని గురించి ఆలోచించి నెక్స్ట్ అన్నా సరే ఇప్పుడు అవకతవకలు ఎక్కడ జరిగాయో చూసి వాటిని సరి చేయడంలో ఆలోచనలు పెట్టి మీకు కొత్త కుతంత్రపు ఆలోచనల్ని భోగిమంటల్లో తగలేయండి. అదే కాకుండా సంక్రాంతి సంబరాలు అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ కోడి పందాలు, ప్రతి పల్లెటూరులో ఈ కోడి పందాలకి డబ్బుల గురించి భార్యలతో గొడవలు పడి చాలామంది వెళ్ళి విపరీతంగా పైశాచికత్వంగా బిహేవ్ చేస్తున్నారు. మీకేం తెలుసో మాకు తెలియట్లేదు. ఇది చాలా ఏమంటారు, ఐపీఎల్ కంటే ఒక దారుణంగా జరుగుతుంది కోడి పందాలు. డబ్బులు కోట్లు కోట్లు కోట్లలో జరుగుతున్నాయి. ఇది మన మన యొక్క పండగకి సంబంధించిన సంక్రాంతి సంబరాలను తీసుకొస్తున్నారు. సంక్రాంతి సంబరాలు అంటే ఒక ప్రాణాన్ని హింస పెట్టడమా అండి? ఒక ప్రాణాన్ని అడ్డంగా హింస పెట్టి పైశాచికత్వంతో చూడడమా? ఇది సంక్రాంతి సంబరాలు అంటే ఇదా? మరి ఇలాంటి పైశాక పైశాచికత్వం ఏంటి సార్? సంబరాల్లో ములుగు తేలుతున్నారు, కానీ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులు మాత్రం బాధపడుతూనే ఉన్నారు. ఈ కుతంత్రపు ఆలోచనల్ని, కుళ్ళు ఆలోచనల్ని, మీ ప్రభుత్వం యొక్క కుతంత్రపు ఆలోచనల్ని భోగి మంటల్లో వేసి తగలబెట్టి ప్రజల గురించి ఆలోచించండి, నిరుద్యోగుల బాధల గురించి ఆలోచించండి. డబ్బులు ఉన్నోడికే సార్ పండగ, డబ్బులు లేనివాడికి ఏ పండుగ ఉండదు. కడుపు ఎప్పుడు నిండితే అదే పండుగ సార్. అంతేగాని డబ్బులు ఉన్నోడికి ప్రతిరోజు పండగే. ఏముంది? ఈ కోడి పందాలు, కుక్క పందాలు, ఈ గేదె పందాలు, ఇలాంటి పందాలన్నీ పక్కన పెట్టి నిజంగా ప్రజలకి ఏం కావాలి, సామాన్యుడికి ఏం కావాలనేది ఆలోచించండి. నిరుద్యోగులకి సవ్యంగా ఉద్యోగాలు ఇవ్వడంలో చూపించండి సార్. మీ కుతంత్రపు ఆలోచనలన్నీ మంటల్లో వేసి తగలబెట్టి ఇక మీదటన్నా సరే ప్రభుత్వాలు ప్రజల గురించి ఆలోచించి ప్రజల ప్రజల బాగోగుల గురించి ఆలోచించండి. అంతే తప్ప ఇగో స్కూళ్ళు పెంచాలంట, ఎలా పెరుగుతాయండి? తల్లికి వందనం అని చెప్పి, అమ్మ ఒడి అని చెప్పి ఇలాంటివన్నీ చేస్తుంటే ప్రభుత్వ పాఠశాలలు మూతలు పడుతున్నాయి. మీరు ప్రభుత్వ పాఠశాలలు కొత్తగా తీసుకొచ్చేస్తామన్నా కానీ మూతలు పడుతున్నాయి ప్రభుత్వ పాఠశాలలు. మరి ఇప్పుడు సంక్రాంతి సంబరాలు అని చెప్పి మీ పిల్లలు మీ పిల్లలు సంక్రాంతి సంబరాలు అని చెప్పి మీ ఒక్క కొడుకు గురించి మీ తప్పులేదు, ఎవరి పిల్లలు బాగుండాలని, ఎవరి పిల్లలు సంతోషంగా ఉండాలని ఆలోచించాలి. కానీ సీఎం అనే వాళ్ళకి రాష్ట్రం మొత్తం పిల్లలే. ఎందుకంటే వాళ్ళందరూ కూడా సవ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలని ఆలోచించాలి. కానీ అందరూ బాగున్నారా?
సంక్షేమం, సంక్షేమం అని ఎకానమీకి తూట్లు పొడుస్తున్నారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళు. అతను చేసిందేం లేదు. అతన్ని ఫాలో అయ్యి ఇతను చేస్తున్నారు. అంతకుమించి ఏం లేదు. ఇదండి నేను చెప్పాలనుకుంది. మళ్ళీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండాలి. పండగను సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అంతేగాని కోడి పందాలని చెప్పి, తాగుడని చెప్పి, పండగ తాగుదామని చెప్పి మీ భార్యా బిడ్డల్ని ఏడిపించకుండా పండగ సవ్యంగా చేసుకోండి.